హాయ్ అండి, మరొక రెసిపీతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు రెసిపీ వచ్చేసి రాయలసీమ స్పెషల్ తాలింపు అన్నం అండి. ఈ తాలింపు అన్నం ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే గ్యాస్ మీద కుక్కర్ అయితే గిన్నె అయితే నేను తీసుకున్నానండి. కుక్కర్ గిన్నె తీసుకొని తగినంత నెయ్యి అయితే వేసుకున్నాను. మీరు నెయ్యి ప్లేస్లో ఆయిల్ కూడా అయితే వేసుకోవచ్చండి. ఇది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత బిర్యానీ మసాలాలు అయితే వేసుకున్నానండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్న సీలికలు వేసుకొని కొంచెం దూరంగా అయితే వేయించుకోవాలండి. మధ్య మధ్యలో ఈ విధంగా అయితే పచ్చివాసన అంత వరకు వేయించుకోవాలి. చూడండి, మధ్యలో ఒకసారి కలబెడుతూ ఉన్నాను. ఈ విధంగా అయితే కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను కరివేపాకు కూడా అయితే ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను. మళ్ళీ కరివేపాకు వేసుకున్నాక ఒకసారి కలబెట్టుకున్నాను. కొంచెం సాల్ట్ అనేది వేసుకున్నాను, తొందరగా ఆనియన్స్ అనేది మగ్గుతుందని. చూడండి, ఈ విధంగా కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం కలబెట్టుకొని తర్వాత వన్ స్పూన్ నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకుంటున్నాను మొత్తం కలిసేంత వరకు. ఆనియన్స్ కొంచెం పచ్చివాసన పోయి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే కలపెడుతున్నాను. తర్వాత ఒక రెండు టమాటాలు, పెద్ద టమాటాలు తీసుకొని మీడియం ఫ్లేమ్లో చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న టమాటాలు కూడా అయితే ఈ విధంగా అయితే వేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా టమాటాలు కూడా అయితే కట్ చేసుకున్నాను చిన్నగా సైడ్కు. ఇవి కొంచెం కుక్ అవ్వాలండి. చూడండి, ఈ విధంగా అనేది కొంచెం కుక్ కావాలి. తర్వాత పుదీనాకులు అయితే కొంచెం ఫ్లేవర్ కోసం అని పుదీనాకులు కూడా అయితే వేసుకుంటున్నానండి. చూడండి, ఇవి కూడా కొంచెం వేగాలండి. మధ్యలో కలుపుకుంటున్నాను. ఇక్కడ నేను ఓన్లీ ఒక స్పూను ధనియాల పిండి అయితే వాడుతున్నానండి. నేను ఏ మసాలాలు కూడా వాడలేదు. వన్ స్పూన్ ధనియాల పిండి అయితే వేసుకుంటున్నాను. ఇది కూడా ఒకసారి మొత్తం అయితే కలసాలండి. కలిసేంత వరకు కొంచెం వేయించుకోవాలి. చూడండి, ఇది కొంచెం కుక్ అయినాక వాటర్ అయితే తీసుకోవాలండి. ఇక్కడ నేను గ్లాసున్నర బియ్యానికి రెండున్నర గ్లాసులు అయితే వాటర్ అయితే తీసుకుంటున్నానండి. చూడండి, ఇది కొంచెం కుక్ అయినాక రెండు గ్లాసులున్నర వాటర్ అయితే తీసుకుంటున్నా గ్లాసున్నర బియ్యానికి. తర్వాత సాల్ట్ చూసుకొని, ఆల్రెడీ ఫస్ట్ వేసినాం కాబట్టి కొంచెం సాల్ట్ చూసుకొని తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా నేను మళ్ళీ ఒకసారి సాల్ట్ అయితే వేసుకుని ఒకసారి కలపెట్టుకొని మూత అయితే పెట్టుకున్నానండి. ఒక రెండు మూడు నిమిషాలు ఉంటే ఆ వాటర్ అనేది మరిగేంత వరకు మరిగించుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ సేపు అయితే రైస్ అయితే నేను నానబెట్టుకున్నానండి. నేను నార్మల్ రైస్ అయితే తీసుకున్నాను. మీరు బా మామూలుగా బాస్మతి రైస్ కూడా అయితే తీసుకోవచ్చు. ఇలా రైస్ తెలిసిన తర్వాత నానబెట్టుకున్న రైస్ని కూడా అయితే వేసుకోవాలి. నేను నార్మల్ రైస్ తీసుకున్నాను చెప్పాను కదా, ఇక్కడ నార్మల్ రైస్ అయితే ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను. రైస్ అయితే మొత్తం అయితే వేసుకొని ఒకసారి కలపెట్టి మూత అయితే పెట్టుకోవాలండి. దీని కాంబినేషన్ ఆలు కర్రీ కానీ, మష్రూమ్ కర్రీ కానీ, పన్నీర్ కర్రీ కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ విధంగా అయితే మొత్తము రైస్ అయితే వేసుకొని కలబెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే కలపెట్టుకొని మూత అయితే పెట్టుకుంటున్నానండి. తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు వదిలేసామంటే రైస్ అనేది ఈ విధంగా అయితే ఉడుకుతుంది చూడండి. మళ్ళీ మధ్యలో ఒకసారి ఈ విధంగా అయితే కలపెట్టుకున్నానండి. చూడండి, మొత్తం రైస్ తాలింపు అనేది కలిసేలాగా అయితే ఈ విధంగా అయితే కలపెట్టుకొని మళ్ళీ మూత అయితే పెట్టుకుంటున్నాను ఇక్కడ. తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలపెట్టుకుంటూ ఉన్నానండి. తర్వాత మధ్యలో నిమ్మకాయ రసం అయితే పిండుకుంటున్నాను. ఇప్పుడు ఈ వాటర్ కొంచెం ఉన్నప్పుడే నిమ్మకాయ రసం అయితే పిండుకోవాలండి. ఇక్కడ రసం నిమ్మకాయ రసం కూడా పిండుకున్న తర్వాత మధ్యలో ఒకసారి మళ్ళీ కలబెట్టుకొని ఈ విధంగా మూత అయితే పెట్టుకొని ఇంకా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నానండి. చూడండి, ఈ విధంగా అన్నం అయితే కుక్ అయిపోయింది. మధ్యలో మళ్ళీ నేను ఎక్కడ కలపెట్టలేదు. తర్వాత ఇక్కడ చూపిస్తున్నా ఈ విధంగా ఒకసారి రైస్ అయితే మళ్ళీ కలపెట్టుకుంటున్నా. చూశారు కదా, అన్నం బాగా పొడి పొడిగా అయితే వచ్చిందండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను దీనికి కాంబినేషన్ ఆలు కర్రీ అయితే చేశాను. ఆ వీడియో కూడా అయితే నేను ఈ వీడియో క్రింద అయితే లింక్ అయితే పెడతాను చూడండి. దీని కాంబినేషన్గా చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్కి అనేది ఈ వీడియోనైనా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ అండి, డివోషనల్ వీడియోస్ని ఎంతగా ఆదరించారో కుకింగ్ వీడియోలను కూడా అంతే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మీ సపోర్ట్ అనేది ఎప్పటికీ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇదండి ఈరోజు.